మరో వారం రోజుల్లో బిగ్ బాస్ సీజన్ 9 మొదలు కాబోతోంది. ముందు సీజన్స్ తో పోలిస్తే ఈ సీజన్ పై అంచనాలు మామూలు రేంజ్ లో లేవు. ఎందుకంటే ఈ సీజన్ లో పాల్గొనే సెలబ్రిటీలు సాధారణమైన వాళ్ళు కాదు. ఎంతో కాలం నుండి ప్రేక్షకులకు ముఖ పరిచయం ఉన్న వాళ్ళని ఈసారి తీసుకొస్తున్నారు. వారికి పోటీగా అగ్ని పరీక్ష ద్వారా ఎంపికైన సామాన్యులను తీసుకొస్తున్నారు. వీళ్ల మధ్య పోటీ తారాస్థాయిలో ఉండనుంది. ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ ఆడియన్స్ లో ఇప్పటి నుండే మొదలైంది. ఇదంతా పక్కన పెడితే ఈ సీజన్ లో పాల్గొనబోయే సెలబ్రిటీల జాబితా ఇప్పటికే సోషల్ మీడియాలో లీక్ అయింది. జబర్దస్త్ ఇమాన్యుల్, ప్రముఖ నటుడు భరణి శంకర్, ఆశా షైని, అలక్య చిట్టి పికిల్స్ రమ్య, దేవ్ జానీ, శ్రేష్ఠి వర్మ, తనుజ గౌడ, రీతు వర్మ, సంపత్ తదితరులు ఈ షోలో పాల్గొనబోతున్నారు. వీళ్లతో పాటు ప్రముఖ హీరోయిన్ sanjana galrani కూడా ఒక కంటెస్టెంట్ గా పాల్గొనబోతోంది. ఈమె ప్రభాస్, పూరి జగన్నాథ్ కాంబినేషన్ లో వచ్చిన బుజ్జిగాడు చిత్రంలో హీరోయిన్ త్రిషకి చెల్లిగా నటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత తెలుగులో కొన్ని సినిమాలో హీరోయిన్ గా నటించింది, కానీ పెద్దగా వర్కౌట్ కాలేదు. కానీ కన్నడలో మాత్రం స్టార్ హీరోల సరసన అనేక సూపర్ హిట్ చిత్రాలు నటించి మంచి క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతేకాదు, కన్నడ బిగ్ బాస్ మొదటి సీజన్ లో ఈమె ఒక కంటెస్టెంట్ గా కూడా పాల్గొందన్నట. ఆ షోలో టైటిల్ గెలవలేదు, కానీ ఉన్న కంటెస్టెంట్స్ లో చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అనిపించుకుందట. ఖచ్చితంగా ఈమె తెలుగు బిగ్ బాస్ లో కూడా అదరగొట్టేస్తుంది అనే నమ్మకంతోనే ఈమెను ఎంచుకున్నారట. ఇది కాసేపు పక్కన పెడితే 2020వ సంవత్సరంలో ఈమె మొలక ద్రవ్యాల విక్రయం కేసులో అరెస్ట్ అయింది. అప్పట్లో ఆమె 3 నెలల పాటు జైలు శిక్ష కూడా అనుభవించింది. ఆ తర్వాత కొన్నాళ్లకు బెయిల్ మీద బయటకు వచ్చింది. అప్పట్లో ఆమెపై నెగటివిటీ కూడా తారాస్థాయిలో ఉండేది. అయితే అదే ఏడాదిలో ఆమె బెంగళూరుకి చెందిన అజీజ్ పాషా అనే డాక్టర్ని పెళ్లాడింది. మతాలు వేరైనా ప్రేమతో ఒక్కటయ్యామనే సందేశాన్ని ఇస్తూ అప్పట్లో సంజన తన భర్తతో కలిసి మక్కాని సందర్శించడం, బూర్కా ధరించడం తీవ్రమైన చర్చలకు దారితీసింది. ఇకపోతే ఈమెకి ఇప్పుడు ఇద్దరు పిల్లలున్నారు. రెండవ బిడ్డ రీసెంట్ గానే పుట్టింది. అలాంటి ఈమె బిగ్ బాస్ ద్వారా ఆడియన్స్ ని ఎలా అలరిస్తుందో చూడాలి.